లేట్ గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైవ్ వసూలు చేస్తావా నువ్వు ఎంతమంది చెప్తున్నారు ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దుతోంది సాయంకాలం ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏంటనుకుంటున్నావు నువ్వు ఇంతమంది చెప్తున్నారు ఎవరు నొక్కని పిలిపించి చెప్పు నువ్వు అందరి టీచర్లు చెప్పిందో టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు వన్ నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని బయట పైకి పై సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్ళు రావడం పైన బాత్రూంలో నీళ్ళు ఆడ మగపిల్లలా బయటకు తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు నెల రోజుల నుంచి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి చేయిస్తావు చేయించినందుకు ఇటు రోజు నీ మెయింటెనెన్స్ నువ్వు నెల రోజు నీ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావు పైకి ఆ సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు పిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్ళు రావడం పైన బాత్రూంలో నీళ్ళు మగపిల్లలా బయటకు పోయాకే తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు అవునమ్మా నెల రోజుల నుంచి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి చేయిస్తాం చేయించినందుకే ఇట్లా నీ మెయింటెనెన్స్